కర్నూలులో బర్డ్ ఫ్లూ నిర్ధారణతో అధికారులు అలర్ట్ అయ్యారు. బాతులకు బర్డ్ ఫ్లూ సోకిన ఎన్ఆర్పేట ప్రాంతాన్ని రెడ్ జోన్ గా ప్రకటించారు. ఆ ప్రాంతాన్ని వెటర్నరీ అధికారులు పరిశీలించారు. చికెన్ షాపులు మూసివేయించారు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
ఎన్ఆర్పేటలో బాతులకు బర్డ్ ఫ్లూ నిర్ధారణ కావడంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఎన్ఆర్పేట ప్రాంతాన్ని మొత్తం రెడ్ జోన్గా ప్రకటించారు. ఇక్కడ చికెన్ సెంటర్లను కూడా మూసివేశారు. ఈ ప్రాంతాన్ని వెటర్నరీ అధికారులు పర్యటిస్తున్నారు. మనతో మాట్లాడడానికి వెటర్నరీ జాయింట్ డైరెక్టర్ ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నిద్దాం. సార్ చెప్పండి, అసలు ఈ బాతులకి బర్డ్ ఫ్లూ ఎట్లా వచ్చింది అనుకుంటున్నారు?
ఎన్ఆర్పేటలో ఒక అతను ఖజానా బాతులు రాజు అన్న అతను ఇరవై ఐదు ఖజానా బాతులు మేపుతున్నాడు. దాంట్లో ఒక నాలుగు రోజుల నుంచి ఒక పదిహేను బాతులు జబ్బుతో బాధపడుతున్నాయి. అవి చనిపోతున్నాయి. అవి వాటి నుంచి స్పెసిమెన్స్ కలెక్ట్ చేసి భోపాల్ హై సెక్యూరిటీ ల్యాబ్కి పంపించడం జరిగింది. దాంట్లో ఒక బర్డ్కి బర్డ్ ఫ్లూ నిర్ధారణ అయింది. అందువలన మన కలెక్టర్ గారు అన్ని డిపార్ట్మెంట్లకి మీటింగ్ పెట్టి ఇక్కడ ఎన్ఆర్పేట నుంచి వన్ కిలోమీటర్ సరౌండింగ్ ఏరియా అంతా రెడ్ జోన్గా ప్రకటించి ఈ ప్రదేశంలో ఉన్న కోళ్ళని కల్లింగ్ చేయాలి,
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో అమ్మ నాన్నలకి పర్సనలైజ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
కోడి మాంసం, తర్వాత ఎగ్స్, కో సంబంధించిన పదార్థాలు ఏవి కూడా అమ్మకూడదు, సేవించకూడదని చెప్పేసి, రవాణా చేయకూడదు ఇక్కడి నుంచి అని చెప్పేసి రెడ్ జోన్గా ప్రకటించి ఉన్నారు. అందువలన మున్సిపల్ అధికారులతో కలిసి ఇవన్నీ క్లోజ్ చేయించడం జరిగిందండి.
అంటే బర్డ్ ఫ్లూ వచ్చిన బాతులు చనిపోయాయి అంటే వాటితో పాటు ఉన్న మిగిలిన బాతుల పరిస్థితి ఏంటి?
మిగిలిన బాతులను కూడా కల్లింగ్ చేయడం జరిగిందండి. వాటిని శాస్త్రీయ పద్ధతిలో పూడ్చిపెట్టడం జరిగింది. మిగతా కోళ్లల్లో ఇంతవరకు ఈ వ్యాధి మన కర్నూలు జిల్లాలో ఎక్కడ కనపడలేదు. ఫామ్స్ అన్నీ సేఫ్గా ఉన్నాయి. వాటిలో మాంసం సేవించడం వల్ల ఇబ్బంది లేదు. ఈ వైరస్ మాంసం ఉడికించినప్పుడు యాభై డిగ్రీలకు వెళ్ళగానే నశించడం జరుగుతుంది. మనం వంటకాల్లో కంపల్సరీగా హండ్రెడ్ డిగ్రీస్ వరకు పెంచుతాం. టెంపరేచర్, బాయిలింగ్ టెంపరేచర్ హండ్రెడ్ ఉంటుంది కాబట్టి మనుషులకు వచ్చే అవకాశం లేదు. కానీ రెడ్ జోన్ ఏరియాలో ఉన్న చికెను, ఎగ్స్ తినడం సేఫ్ కాదు కాబట్టి ఈ ఏరియాలో అమ్మకాలు నిషేధించడం జరిగిందండి.
అంటే పౌల్ట్రీ ఫార్మ్స్ యజమానులని మీరు ఏ విధంగా అలర్ట్ చేస్తున్నారు? బర్డ్ ఫ్లూ సోకకుండా వాళ్ళు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు?
మన మన జిల్లాలో ఉన్న పౌల్ట్రీ ఫార్మర్స్ అందరికీ కూడా వాళ్ళకి మా డాక్టర్స్ అందరినీ పంపించి ప్రతిరోజు వాళ్ళకి సర్ప్రై విజిట్స్ చేసి వాళ్ళు అలర్ట్ చేయడం జరిగింది. బయోసెక్యూరిటీ మెజర్స్ అన్ని వాళ్ళకి చెప్పడం జరిగింది. కానీ మన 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 జిల్లాలో ఏ ఫామ్ కూడా ఈ వైరస్